Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ కర్మ సిద్ధాంతం చెప్తాం అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, అవశ్యాయన్ భవితం ద్విజనౌహ్యద దుస్తరమనాప్ నిభావస్థితం అని. జరిగేది తప్పక జరిగి తీరుతుంది, దానికి సిద్ధమవ్వు, దాన్ని ఎవరూ ఆపలేరు అని. కర్మ నిజమైనప్పుడు మంచి వాళ్ళు ఎందుకు సఫర్ అవుతుంటారు, తప్పులు చేసేవాళ్ళు యథేచ్ఛగా ఎందుకు చలామణి అవుతూ ఉంటారు? మంచితనం పనికిరాదా, చెడుకు శిక్ష అంటూ ఉండదా? ఇది అనాదిగా వస్తున్న అంతు చిక్కని చిక్కుముడి ప్రశ్న. మహామహా జ్ఞానుల మనసులను సైతం తొలిచేసే పాత ప్రశ్న. భగవద్గీతలో దీనికి ఆన్సర్ ఉంది. అయితే అది మనం అనుకునే న్యాయం అన్యాయం అనే వాటిని దాటి ఉంది. అది ఇన్స్టెంట్ రిజల్ట్స్ని ప్రామిస్ చేయదు, కానీ దాగున్న నిగూఢ జీవిత సత్యాన్ని అయితే చెబుతుంది. కర్మ అంటే మనం అనుకునే యాక్షన్కి ఇన్స్టెంట్ రియాక్షన్ అయితే కాదు. కర్మ అనేది ఒక జీవిత చక్రాన్ని దాటి ఒక ఆత్మని పరమాత్మ వైపు ప్రయాణం చేయించే ఒక గైడ్ లాంటిది. అర్థం కాలేదు కదా? కాస్త లోతుగా అర్థం చేసుకునేకి ట్రై చేద్దాం పదండి. చాలామంది అనుకునేది ఏమంటే కర్మ అనేది ఒక సింపుల్ లావాదేవీ అని. మంచి చెయ్యి వెంటనే మంచిని పొందు అంటే దారిన కనిపించే భిక్షగాడికి పది రూపాయలు ఇచ్చేస్తే వెంటనే అది కర్మ రూపంలో మనకు కోట్ల రూపాయలు తెచ్చిపెట్టేయాలి అని. నిజానికి కర్మ అనేది ట్రాన్సాక్షన్ కాదు, అది బహుజన్మల మల్టీ ఫంక్షన్. అంటే ఈరోజు ఒకడు పడే బాధ తాలూకు యాక్షన్ కిందటి జన్మలో ఎప్పుడో చేసుకుని ఉండొచ్చు. ఈరోజు అతడు చేసే మంచి పనులు రేపు అతని ఫ్యూచరిస్టిక్ ఫార్చ్యూన్ని డిసైడ్ చేయొచ్చు. ఈరోజు ఒక మంచివాడు కష్టపడుతున్నాడు అంటే పాస్ట్ లైఫ్ బ్యాడ్ కర్మ తాలూకు రిజల్ట్ అది. అలాగే ఒక చెడ్డవాడు హ్యాపీగా చలామణి అవుతున్నాడంటే అది వాడి పాస్ట్ లైఫ్ గుడ్ కర్మ వల్ల కావచ్చు. కానీ వాడు ఈరోజు చేసే ప్రతి చెడ్డ పనికి పర్యవసానమైతే వాడికి వాడే లిఖించుకుంటూ ఉంటాడు, దాన్నే అనుభవిస్తాడు. అదే సైకిల్. నిజానికి బాధ అనేది పనిష్మెంట్ అయితే కాదు, అది ఆత్మను రిఫైన్ చేయడం, అహంకారాన్ని కరిగించి వాస్తవాలకు దగ్గర చేసి సెల్ఫ్ రియలైజేషన్ వైపు నడిపిస్తుంది. ఇక్కడ ఆక్రోశానికి అస్సలు తావులేదు. నా తప్పు లేకుండా నాకు ఎందుకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం చేసిన వాడు హ్యాపీగా ఎలా ఉంటున్నాడు అని అనుకుంటూ ఉంటాం. నిజానికి మన తప్పు ఏదీ లేకుండా మనకు అన్యాయం జరిగే ఛాన్సే లేదు. తప్పులు ఎక్కడో చేసే వచ్చుంటాం. అలాగని నీకు అన్యాయం చేసిన వాడిది ఒప్పైపోదు. జస్ట్ అలాంటి వాడిని వాడుకొని నీకు అన్యాయం వల్ల కలిగే బాధని పరిచయం చేసి దాన్ని అండర్గో అయ్యే ప్రాసెస్లో సెల్ఫ్ రియలైజేషన్ కలిగించేదే కర్మ సిద్ధాంతం. దీన్ని ఒప్పుకోలేక ఆక్రోశించడం వ్యర్థం. ఎవరైతే ప్రతికూలతలో కరుణని, బాధల్లో ఓర్మిని, సవాళ్లలో కూడా ధర్మాన్ని నిలుపుకుంటూ వస్తారో వాడి ఆత్మ మరింత పవర్ఫుల్ అవుతుంది. తద్వారా ఇన్నర్ పీస్ బలపడుతుంది. ఇప్పుడు వాడు నడుస్తున్న దారిలో ఎదురయ్యే బాధలన్నీ కూడా తాత్కాలికమేననే నిజం బోధపడుతుంది. అలా తత్వం తెలిసిన వాడు సత్యాన్వేషణకు సిద్ధమవుతాడు. నాకు జరిగిన అన్యాయానికి ఇమీడియట్ జస్టిస్ జరగాలని మనలో ఇగో ఆక్రోశిస్తూనే ఉంటుంది. కానీ జస్టిస్ అనేది కర్మానుసారం పలు పలు మార్గాల్లో చేరుతుందని దానికి సర్ది చెప్పాల్సింది మనమే. అంతటి ఆలోచన సెల్ఫ్ రియలైజేషన్ నుంచే వస్తుందన్నమాట. కర్మ అనేది ఫేట్ ఎంత మాత్రం కాదు. కర్మ అనేది మన చేష్టల సమూహం. మోసం పైన సత్యాన్ని, ద్వేషం పైన ప్రేమని చూస్ చేసుకోవడం వల్ల బ్యాడ్ కర్మ తాలూకు ఎఫెక్ట్ని తగ్గించుకోగలం. ఆ స్వేచ్ఛనైతే మన చేతుల్లోనే పెడుతుంది కర్మ. అది తెలుసుకోవడం, తెలుసుకోలేకపోవడం మన కర్మ. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని అడిగే బదులు ఇది నాకు ఏమి బోధించాలని చూస్తుంది అనే ప్రశ్న ఉద్భవించిన నాడే మబ్బులు వీడి వెలుగు కనిపిస్తుంది, దారి కనపడుతుంది. దారిలో ఎన్ని అవరోధాలు, అడ్డంకులు, బాధలు ఎదురైనా మన డ్యూటీస్ను మనం చేస్తూనే వెళ్ళాలి. బాధ అనేది దానికి ఎక్స్క్యూజ్ ఎప్పటికీ కాకూడదు. అదే కర్మ పెట్టే పరీక్ష. పాస్ అవ్వాల్సిందే అక్కడ. ఫలితాలతో సంబంధం లేకుండా నీ పనులు నువ్వు చెయ్యి, ఫలితాలను నాకు వదిలేయి అని గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పదలుచుకున్నది ఇదే. నీకు నువ్వుగా నీ పాస్ట్ కర్మ వల్ల కోరి తెచ్చుకున్న సవాళ్లను ఎదుర్కొంటూ నీకు నేను ప్రస్తుతం ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేస్తావా, లేక మధ్యలోనే వదిలేసి మళ్ళీ బ్యాగేజ్ని మూటగట్టుకుంటావా అనేదే ఆ పరమాత్ముడు పెట్టే పరీక్ష. అవి నిజానికి సవాళ్లు కావు, తెలియక చేసుకున్న తప్పుల తాలూకు ఆనవాళ్లు, నీ సత్యాన్వేషణకు వేయబడ్డ బాటలు అని మనకు నిరంతరం గుర్తు చేసేదే కర్మ. కర్మ అనేది దండించేది కాదు, దారి చూపేది. కర్మ సిద్ధాంతం అనేది బాధ కాదు, మార్గం చూపే గురువు. ఇదే తత్వం. టెంపరరీ రియలైజేషన్, రిటాలియేషన్లతో మల్టీ లైఫ్ సైకిల్స్లో కొట్టుకోకుండా పర్మనెంట్ లిబరేషన్తో మోక్షం వైపు ప్రయాణం సాగేలా చేసేదే కర్మ సిద్ధాంతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.